మీ జాతక చక్రంలో లగ్నాధిపతి ఎంత కీలక పాత్రని పోషిస్తాడు, లగ్నము ఎంత కీలక పాత్రని పోషిస్తుంది అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకుందాము. ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన అంశం ఇది, చాలా ముఖ్యమైన అంశం కూడా. చూడండి, ఇక్కడ ముఖ్యాంశము అని చెప్తున్నాం అంటే ఏంటి, పూర్వం మనం వార్తలు చూసేటప్పుడు ముఖ్యాంశాలు అని వచ్చేది. అంటే ఒక పర్టికులర్ టైంలో వార్తలు వచ్చేవి, ఆ టైంలో ముఖ్యాంశాలు అని చెప్పి వచ్చేవి. ఇప్పుడంటే లేటెస్ట్ ఫ్యాషన్ మారిపోయింది కదా, బ్రేకింగ్ న్యూస్ ఎవ్రీ సెకండ్ మన చేతిలోనే న్యూస్ ఉంటుంది. అలాగే ఇది ముఖ్యమైన అంశాలు అనమాట. ఇవన్నీ ముఖ్యాంశాలు. ఏంటది? మన లగ్నము, లగ్నాధిపతి ఎలా ఉండాలి, ఎలా ఉంటే అత్యంత బలం పెరుగుతుంది వాటికి అన్న అంశాలను ఒక్కొక్కటి తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో లగ్నాధిపతి ఎంత కీలక పాత్రని పోషిస్తాడు, లగ్నము ఎంత కీలక పాత్రని పోషిస్తుంది అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం చెప్పుకుందాము. ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన అంశం ఇది, చాలా ముఖ్యమైన అంశం కూడా. చూడండి, ఇక్కడ ముఖ్యాంశము అని చెప్తున్నాం అంటే ఏంటి, పూర్వం మనం వార్తలు చూసేటప్పుడు ముఖ్యాంశాలు అని వచ్చేది. అంటే ఒక పర్టికులర్ టైంలో వార్తలు వచ్చేవి, ఆ టైంలో ముఖ్యాంశాలు అని చెప్పి వచ్చేవి. ఇప్పుడంటే లేటెస్ట్ ఫ్యాషన్ మారిపోయింది కదా, బ్రేకింగ్ న్యూస్ ఎవ్రీ సెకండ్ మన చేతిలోనే న్యూస్ ఉంటుంది. అలాగే ఇది ముఖ్యమైన అంశాలు అనమాట. ఇవన్నీ ముఖ్యాంశాలు. ఏంటది? మన లగ్నము, లగ్నాధిపతి ఎలా ఉండాలి, ఎలా ఉంటే అత్యంత బలం పెరుగుతుంది వాటికి అన్న అంశాలను ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇక్కడ మిక్సింగ్ పాయింట్స్ చెప్తూ ఉంటాను నేను, ఇంపార్టెంట్ పాయింట్స్, కీ పాయింట్స్, ఇవన్నీ మీరు నోట్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. బేసిక్గా లగ్నాధిపతి ఎప్పుడూ కూడా చాలా బలంగా ఉండడం అన్నది ముఖ్యం. అర్థమైందండి? లగ్నాధిపతి జాతకుడికి ఎంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాడంటే అత్యంత మంచి ఫలితాలు ఇచ్చేది లగ్నాధిపతి అని చెప్తాం. ఎందుకంటే మీ లగ్నాధిపతిని ఏవైనా శుభగ్రహాలు చూస్తుంటే లగ్నాధిపతి యొక్క బలం విపరీతంగా పెరుగుతుంది. గురువు కానీ, శుక్రుడు కానీ, చంద్రుడు, బుధుడు కూడా తీసుకొచ్చి ఇక్కడ మీరు చూస్తున్నప్పుడు మీ లగ్నానికి అత్యంత బలం పెరుగుతుంది. రవి నైసర్గిక పాపగ్రహాలు రవి తీసుకున్నా సరే మీకు అవి కూడా మీకు ఖచ్చితంగా బలాన్ని ఇస్తాయి డెఫినెట్గా. అందుకే మీ యొక్క లగ్నాధిపతిని ఎవరు చూస్తున్నారు అన్నది కూడా చూసుకోండి. ఈ నైసర్గిక పాపగ్రహాల్లో కనుక శని చూసినప్పుడు కొంచెం ప్రెషర్ పెరుగుతుంది లగ్నాధిపతి. సక్సెస్ రేట్ బాగుంటుంది కానీ ప్రెషర్ అనుభవించాలి ఖచ్చితంగా. శని ఇచ్చేది అదే.
మీకు అర్థమైందండి. రాహు చూసినా, శని చూసినా, కుజుడు చూసినా కొంచెం ప్రెషర్ కంపల్సరీ ఉంటుంది. నైసర్గిక శుభగ్రహాలు చూడడం అన్నది, ఈ నైసర్గిక శుభగ్రహాలు చూసినప్పుడు అత్యంత బలం పెరుగుతుంది ఆ లగ్నాధిపతికి. అంటే ఎనర్జీ అనమాట, ఎనర్జీ విపరీతంగా పెరిగిపోతుంది. ఒక బెలూన్లో మనం నార్మల్గా ఉన్న బెలూన్కి మనం గాలి కొట్టినప్పుడు చూడండి ఎంత మనకు బెలూన్ షేప్ ఎలా వస్తుంది, అలాగే బలం పెరుగుతుంది లగ్నాధిపతికి. నైసర్గిక శుభగ్రహాలు ఎప్పుడు చూడడం చాలా మంచిది లగ్నాధిపతిని. అప్పుడు లగ్నాధిపతికి బలం పెరుగుతుంది. లగ్నాన్ని చూడడం కూడా, ఇప్పుడు లగ్నం దగ్గరికి వద్దాం. మీరు ఏ లగ్నంలో అయినా పుట్టినా సరే మీ లగ్నాన్ని నైసర్గిక శుభగ్రహాలు చూడడం అనేది చాలా చాలా మంచిది. దానికి బలం పెరుగుతుంది ఖచ్చితంగా. ఏమండి, ఇక్కడ మనం ఒక పాయింట్ చెప్పేసుకున్నాం, లగ్నాధిపతిని లగ్నాన్ని నైసర్గిక శుభగ్రహాలు చూడడం ఎక్కువ మంచిది. పాపగ్రహాలు చూసినప్పుడు అందులో ముఖ్యంగా శని, కుజ, రాహులు చూస్తున్నప్పుడు రాహు కూడా దృష్టి ఉంటుంది కదా, కేతువుకు తప్ప, కేతువుకు దృష్టి ఉండదు, హెడ్లెస్ ప్లానెట్ పక్కన పెట్టేసేయండి. అది కాకుండా మిగతా పాపగ్రహాలు చూస్తున్నప్పుడు కొంచెం ప్రెషర్ ఉంటుంది. ఆ లగ్నాధిపతికి అవ్వచ్చు, లగ్నం మీద చూస్తున్నప్పుడు ప్రెషర్ ఖచ్చితంగా ఉంటుంది. సక్సెస్ రేట్ ఉంటుంది ఖచ్చితంగా, ఉండకుండా ఉండదు, విత్ ప్రెషర్ అనమాట ఇది. సరే, ఇప్పుడు లగ్నాధిపతితోటి ఏవైతే గ్రహాలు కలుస్తున్నాయో ఆ గ్రహాలు ఏంటో చూసుకోండి మీ జాతక చక్రంలో. ఆ గ్రహాలు అత్యంత కీలకమైన పాత్రను పోషిస్తాయి మీ జాతక చక్రంలో. ఇది దృష్టిలో పెట్టుకోండి. లగ్నాధిపతి ఒక్కడు ఉన్నాడు ఆయన, ఫైన్, బాగుంది. లగ్నాధిపతితోటి ఒక్కడు కాకుండా మిగతా గ్రహాలు ఏవైనా కలిసి ఉన్నాయి, ఆ గ్రహాలు ఏంటో చూసుకోండి. ఆ గ్రహాలు చాలా కీలకమైన పాత్రను పోషిస్తాయి. ఎందుకంటే ఏదైతే ఒక గ్రహం కలిసిందో లగ్నాత్తు ఆ గ్రహానికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోవాలి. ఆధిపత్యాలకి బలం పెరుగుతుంది. ఇందాక ఒక గ్రహం లగ్నాధిపతిని చూస్తే లగ్నాధిపతికి బలం పెరిగింది. నైసర్గిక శుభులు ప్రత్యేకంగా నేను చెప్తున్నాను. నైసర్గిక శుభులు ఎవరైనా మీ యొక్క లగ్నాధిపతిని చూసినట్లయితే లగ్నాధిపతికి మంచి బలం పెరిగింది. ఇప్పుడు లగ్నాధిపతితోటి ఏవైతే గ్రహాలు కలిసి ఉన్నాయో ఆ గ్రహాలకి లగ్నాతు ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోవాలి. ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకుని ఆధిపత్యాలకి బలం పెరుగుతుంది. లగ్నాధిపతితోటి రాహు కలిశాడు అనుకోండి ఉదాహరణకి, మరి రాహుకు ఆధిపత్యాలు ఉండవు, అక్కడ రాహుకేతువులకు తీసుకోకూడదు, మిగతా గ్రహాలకు తీసుకోవాలి. చంద్రుడు రవి అనుకోండి, ఒక్కొక్క ఆధిపత్యం వస్తుంది, ఆధిపత్యానికి బలం పెరుగుతుంది. చూడండి, ఇక్కడ లగ్నాధిపతి ఎంత కీలకమైన పాత్రను పోషిస్తున్నాడు ఆయన. ఆధిపత్యాలకి బలం పెరిగింది అంటే మీరు అదృష్టవంతులు.
అర్థమైందండి? ఇది ఒక మేజర్ పాయింట్. సరే, మీ లగ్నాధిపతితోటి ఏవైతే గ్రహాలు కలిసి ఉన్నాయో ఆ గ్రహాలు కూడా లగ్నాధిపతితో పాటు ఆ గ్రహాలు కూడా బలాన్ని పెంచుకుంటాయి. లగ్నాధిపతితో కలిసి ఉండడం వల్ల ఆ గ్రహాలకు కూడా బలం పెరుగుతుంది. అంటే ఇక్కడ ఆధిపత్యాలకి బలం పెరిగింది, ఆధిపత్యాలకు సంబంధించిన గ్రహం ఏదైతే ఉందో ఆ గ్రహానికి కూడా బలం పెరిగింది. మీకు అర్థమైందండి? ఇదొకటి. ఇప్పుడు ఇందాక శుభగ్రహాలు లగ్నాధిపతిని చూడడం గురించి చెప్పేసుకున్నాం. ఇప్పుడు మీ లగ్నాధిపతి ఏ గ్రహాలను చూస్తున్నాడో చూడండి. మీ లగ్నాధిపతి ఏ గ్రహాలను చూస్తున్నాడో చూడండి, ఆ గ్రహాలకు కూడా బలం పెరుగుతుంది. లగ్నాధిపతి ఏ గ్రహాలను అయితే చూడడం జరుగుతుందో ఆ గ్రహాలకు కూడా బలం పెరుగుతుంది. ఇక్కడ సందేహం వస్తుంది, అయ్యా మాకు లగ్నాధిపతి మరి నైసర్గిక పాపి శని అయ్యాడు, మకర లగ్నం కానీ కుంభ లగ్నం తీసుకుందాం, మరి లగ్నాధిపతి శని కదా, 3 దృష్టిలు ఉంటాయి స్పెషల్ ఆస్పెక్ట్స్, 3, 7, 10 దృష్టిలతో ఏదో ఖచ్చితంగా చూస్తారు, ఖచ్చితంగా చూడకుండా ఉండరు కదా, మరి ఎలాగా? వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. కానీ ప్రెషర్ అనుభవిస్తారు, వాళ్ళకి ఆ ప్రెషర్ పడుతుంది ఆ స్థానం మీద, ఆ కర్మను అనుభవించేసి వాళ్ళు మంచి జీవితాన్ని పొందుతారు. ఖచ్చితంగా మంచి లైఫ్ ఉంటుంది వాళ్ళకు కూడా. కానీ వాళ్ళకి మరి శని కదా ఇక్కడ ప్రారబ్ధ కర్మ, కర్మకారకుడు, కర్మ అనుభవించేసిన తర్వాత కానీ శని సక్సెస్ ఇవ్వడు. అది మీరు ఇంకా నోటెడ్ పాయింట్, అది గుర్తుంచుకోవాలి. శని సక్సెస్ ఇస్తున్నాడు అంటే కనుక వాళ్ళ ప్రారబ్ధ కర్మ అన్నది తీరిపోయింది. ఇది మనకి దృష్టిలో పెట్టుకోవాల్సింది. అది ఇక లగ్నాధిపతి ఏ గ్రహాన్ని చూడట్లేదు, కానీ స్థానాలు కంపల్సరీ చూస్తాడు కదా ఆయన. సప్తమ దృష్టితో అవ్వచ్చు, స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. గురువు అయితే మనకి గొడవే లేదు, గురువు అయితే 5, 7, 9 దృష్టిలు, శని అయితే 3, 7, 10, కుజుడైతే 4, 7, 8 దృష్టిలతో చూస్తారు. ఆ ఏదైతే దృష్టిలతో ఏ స్థానాలను అయితే చూస్తున్నారో ఆ స్థానాలకి బలం పెరుగుతుంది. గ్రహాలు లేవు ఇక్కడ ఆ స్థానాల్లో ఉదాహరణకి, కానీ ఏ స్థానాన్ని అయితే చూస్తున్నారో ఆ స్థానానికి బలం పెరుగుతుంది. ఎప్పుడు? లగ్నాధిపతి అయినప్పుడు. అర్థమైందండి? ఇది మనం గుర్తుంచుకోవాల్సిన పాయింట్. సరే, లగ్నాధిపతితో అయిపోయింది. ఇక ఇప్పుడు మళ్ళా లగ్నం దగ్గరకు వద్దాం. ఇప్పుడు మీకు లగ్నంలో కనుక ఎవరికైనా సరే నీచపడ్డ గ్రహం ఉన్నట్లయితే, ఒక గ్రహం నీచపడింది, అది లగ్నంలో ఉంది. కన్యా లగ్నము లగ్నంలో శుక్రుడు, మకర లగ్నము లగ్నంలో గురువు, మేష లగ్నము లగ్నంలో శని, వృశ్చిక లగ్నము లగ్నంలో చంద్రుడు, కర్కాటక లగ్నము లగ్నంలో కుజుడు, ఇలా ఉన్నప్పుడు వీళ్ళు ఖచ్చితంగా ఒక రాజయోగ జాతకులు అవుతారు. లగ్నంలో నీచపడ్డ గ్రహం ఉండడం అన్నది చాలా చాలా అదృష్టం అండి.
అర్థమైందండి? వాళ్ళు అత్యంత పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. ఒక గుర్తింపు ఖచ్చితంగా ఉంటుంది ఆ జాతకులకి అని ఒక మాటలో చెప్పచ్చు. ఇప్పుడు లగ్నంలో నీచపడ్డ గ్రహం లేదు అనుకుందాం. మీ యొక్క లగ్నాన్ని నీచపడ్డ గ్రహం ఏదైనా చూసింది అనుకోండి, వాళ్ళు కూడా అత్యంత అదృష్టవంతులు అని చెప్పచ్చు ఒక్క మాటలో. మీ జాతక చక్రం తీసుకోండి, నీచపడ్డింది బాబోయ్ మా గ్రహము నీచపడిపోయిందని కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. అది లగ్నంలో ఉంది, రాజయోగ జాతకులు మీరు. లగ్నాన్ని చూస్తోంది, ఇక్కడ కూడా రాజయోగ జాతకులే. లగ్నంలో నీచపడ్డ గ్రహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా జన్మించారు అంటే కనుక ఏదో ఒకటి ఉద్ధరించడానికి జన్మిస్తారు వాళ్ళు. నార్మల్ పర్సన్స్ అవరండి వాళ్ళు. మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి. తర్వాత లగ్నాన్ని ఒక నీచపడ్డ గ్రహం చూస్తోంది అంటే వాళ్ళు కూడా అంతే, ఏదో ఒకటి సాధించడానికే జన్మిస్తారు. భూమి మీద పుట్టారు అంటే ఈ కేటగిరీ వాళ్ళు ఏదో ఒకటి సాధించడానికే పుడతారు వాళ్ళు. నార్మల్గా ఏదో జన్మ అన్నది ఉండదు వాళ్ళకి. ఒక సెలబ్రిటీ అవ్వచ్చు, ఒక గుర్తింపు అవ్వచ్చు, ఒక పేరు ప్రఖ్యాతలు అవ్వచ్చు, ఒక స్టార్ డమ్ అవ్వచ్చు. అది చాలా అదృష్టం అండి. అది ఒక స్టార్ డమ్ తెచ్చుకోవడం అనేది ఒక అదృష్టము. ఈ జాతకులకి ఇలా ఉంటుందన్నమాట. మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. మనం లగ్నాధిపతి గురించి, లగ్నం గురించి ఎన్ని పాయింట్స్ చెప్పుకున్నామో చూడండి. ఇప్పుడు మీరు జాతక చక్రంలో చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీ లగ్నాధిపతితో ఎన్ని గ్రహాలు కలిసి ఉన్నాయి, అన్ని గ్రహాలు కూడా చాలా బలాన్ని పొందుతాయి, గుర్తుంచుకోండి. ఆ గ్రహాల యొక్క ఆధిపత్యాలు కూడా చాలా బాగుంటాయి, ఆ గ్రహాలు కూడా మంచి ఫలితాలు ఇస్తాయి. అర్థమైందండి? తర్వాత మీ లగ్నాధిపతిని నైసర్గిక శుభగ్రహాలు చూడడం అన్నది చాలా మంచిది. ఎవరికైతే లగ్నాధిపతి నైసర్గిక శుభగ్రహాలు చూస్తున్నారో ఆ జాతకులు అత్యంత అదృష్టవంతులు. ఇక్కడ ఒక సందేహం రావచ్చు, లగ్నాధిపతి నైసర్గిక శుభుడు, నైసర్గిక పాపి కూడా చూస్తున్నారండి, శుభత్వమే వస్తుంది వాళ్ళకి, శుభ ఫలితాలే ఎక్కువ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇది లగ్నాధిపతి గురించి. లగ్నం దగ్గరికి వచ్చేటప్పటికి లగ్నంలో నీచపడ్డ గ్రహం ఉండడం అన్నది చాలా మంచిది. లగ్నాధిపతి లగ్నంలో ఉండడం అనేది ఫస్ట్ క్లాస్ జాతకం. ఇంకా లగ్నంలో నీచపడ్డ గ్రహం ఉండడం అన్నది ఇంకా ఫస్ట్ క్లాస్ కాదనమాట, వాళ్ళు ఎక్స్ట్రాడినరీ ఆ జాతకులు. అలా లేదు, కనీసం మీ యొక్క నీచపడ్డ గ్రహము మీ యొక్క లగ్నాన్ని చూడాలి. ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు నోట్ చేసుకోవాల్సింది. ఇలాంటి జాతకులు అత్యంత అదృష్టవంతులు. ఇక మీ యొక్క లగ్నాధిపతి ఎవరికైతే బలంగా లేకుండా వీక్గా ఉండడం జరిగిందో, లేదా మీ యొక్క లగ్నాధిపతి అస్తంగతం అయిపోయిందో, డీప్ అస్తంగతం అయిపోయిందో, మీ యొక్క లగ్నాధిపతి వక్రించిందో, మీ యొక్క లగ్నాధిపతి నీచం పట్టడం జరిగిందో, లగ్నంలో పడితే ఓకే ఫైన్, లగ్నంలో కాకుండా నీచ పట్టడం జరిగిందో, ఏమండి, నైసర్గిక పాపగ్రహాల యొక్క దృష్టి పడి ఒత్తిడి ఎప్పుడైతే పెరిగిందో, కొంచెం ఒత్తిడి ఉంటుంది కంపల్సరీ నైసర్గిక పాపగ్రహాలు దృష్టి పడినప్పుడు. కానీ సక్సెస్ కంపల్సరీ ఉంటుందండి వాళ్ళకి, ఉండదు అని నేను చెప్పట్లేదు. పడిందో వాళ్ళు నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ తట్టుకోలేక, ప్రెషర్ ఎక్కువ తట్టుకోలేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ముఖ్యంగా మీ లగ్నాధిపతి ఎవరైనా అవనివ్వండి, మీరు మేష నుండి మీన వరకు చూసుకున్నప్పుడు మీ లగ్నాధిపతి ఎవరైనా అవనివ్వండి, అక్కడ ఇబ్బందికరంగా ఉంది మీ లగ్నాధిపతి అనుకున్నప్పుడు ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే, ఎవరైనా సరే లగ్నాధిపతి మీరు ఒక రాగి గ్లాసు తీసుకోండి, రాగి చెంబైనా పర్వాలేదు, రాగి చెంబు అయితే కంఫర్ట్గా ఉంటుంది. రాగి చెంబు తీసుకుని అందులో పాలు పోసుకుని ప్రతి ఆదివారము కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యం వదలాలి. అర్థమైందండి? ఆ రోజు శాకాహారం మాత్రమే భుజించాలి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలండి అంటే కనుక ఒక సంవత్సరం పాటు చెయ్యండి. సంవత్సరంలో వచ్చే ఆదివారాలన్నీ చేస్తూ వెళ్ళడమే, మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. సింపుల్, ఒక రాగి చెంబు కానీ రాగి గ్లాస్ కానీ తీసుకుంటారు, అందులో పాలు పోసుకుంటారు. ఆవు పాలు అయితే మంచిది. ఇప్పుడు సిటీస్లో ఆవు పాలు ఏదైనా ఒకటే అయిపోయింది. ఏమండి, వాళ్ళు సూర్యుడికి అర్ఘ్యం వదులుకుంటారు, మంచి ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. చేసి చూడండి, మీరే తెలుసుకుంటారు మీ మంచి ఫలితాలు ఎలా వస్తున్నాయి అన్నది. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.